Janasena Pawan కళ్యాణ్కి ఒకే ఒక పొలిటికల్ అబ్లిగేషన్ మిగిలిపోయింది. అది స్వయంగా తన సోదరుడు Nagababu కు సంబంధించినటువంటి విషయం. Nagababu కి అంటే Janasena కి అండగా దండగా ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులందరికీ ప్రత్యేకమైనటువంటి పదవులు పొందడానికి, పదవులు ఇవ్వడానికి Pawan Kalyan కృషి చేశాడు. వారందరికీ కీలకమైనటువంటి స్థానాలు దక్కాయి. ఒక రకంగా చెప్పాలంటే తనతోటి పొలిటికల్ అఫైర్స్, రాజకీయ వ్యవహారాలని చూస్తూ కొంచెం పోరాట పంతాన్ని కనబరుస్తూ తనను విడిచిపెట్టకుండా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్కి మంత్రి పదవి దక్కింది. అదేవిధంగా కందుల దుర్గేష్ అంటే తాను చెప్పినట్లుగా పార్టీ విధేయత, ఆయన రాజమండ్రి రూరల్ స్థానాన్ని ఆశించినప్పటికీ అక్కడ గోరంట్ల బుచ్చి చౌదరి వంటి సీనియర్ TDP నాయకుడు ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో నిడదవోలు వెళ్ళి పోటీ చేయమని చెప్పినా నిడదవోలు వెళ్ళి పోటీ చేసి నెగ్గి వచ్చినటువంటి కందుల దుర్గేష్కి మంత్రి పదవి ఇప్పించడము, అంతేకాకుండా ఏమీ ఆశించకుండా తనతో పాటు 10 ఏళ్లుగా ప్రస్థానం సాగిస్తూ సహచరుడిగా ఉంటూ వస్తున్నటువంటి రాజకీయ కార్యదర్శి Hari Prasad కి ఎమ్మెల్సీ స్థానం, తొలి ఎమ్మెల్సీ స్థానం, Janasena కు దక్కినటువంటి తొలి ఎమ్మెల్సీ స్థానం ఇవ్వడము, ఇలా తనను అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ పదవులు రావడానికి, పదవులు ఇప్పించడానికి Pawan Kalyan కృషి చేశారు. ఇక మిగిలిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అంటే అటు తెలుగుదేశం పార్టీ నుంచో mandali buddha prasad వంటి వాళ్ళు, ఇతరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచో వచ్చి అప్పటికప్పుడు ఎమ్మెల్యేలుగా పోటీ చేసి నెగ్గినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల వాళ్ళ పట్ల రాజకీయంగా అప్లికేషన్ ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు పోటీ చేశారు, నెగ్గారు. ఇక కీలకమైనటువంటి అప్లికేషను Nagababu తో ఉంది. ఎందుకంటే Nagababu ముఖ్యంగా చూస్తే కనుక తన తమ్ముడి మీద రాజకీయంగా ఎవరు దాడి చేసినా సరే ఆయన మీద ఈగ వాలనివ్వకుండా పోరాటం చేయడము. నిజానికి Pawan Kalyan సైతం అనేక సందర్భాల్లో స్పందించకపోయినా Roja కానీ, పేర్ని నాని కానీ ఇతరత్ర వ్యక్తులు పవన్ మీద దాడి చేసినప్పుడు Pawan Kalyan సైతం స్పందించకపోయినా అండగా ఉంటూ ఆయన మీద ఈగ వాలకుండా చూసుకుంటూ సోషల్ మీడియా వేదిక కానీ ప్రెస్ మీడియాలోని తనకున్నటువంటి ప్రత్యేక ఛానల్ ద్వారానే Nagababu దాడి చేస్తూ వచ్చారు. తన తమ్ముని కాపాడుకోవడం రాజకీయంగా అనేటటువంటి లక్ష్యంతో కృషి చేస్తూ వచ్చాడు. అంతేకాకుండా పాలిట్ బ్యూరోలో కీలకమైనటువంటి వ్యక్తిగా పొలిటికల్ అఫైర్స్ చూస్తూ వచ్చారు. 2014లో ఎలాగూ Janasena పోటీ చేయలేదు. 2019లో ఒక రకంగా చెప్పాలంటే ఒక రిస్క్తో కూడినటువంటి సాహసోపేతమైనటువంటి ప్రయత్నంగా Janasena జనంలోకి వెళ్ళినప్పుడు ఈయన అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు ఎలాగ నెగ్గేటటువంటి అవకాశాలు లేనటువంటి పరిస్థితిలో తాను రిస్క్ చేస్తూనే పొలిటికల్ కెరియర్లో Nagababu నిలిచారు. ఇప్పుడు 2024లో సైతము అనకాపల్లి నుంచి పోటీ చేయించడానికి Janasena కి Nagababu కి ఈ టికెట్ ఖాయమైనటువంటి పరిస్థితుల్లో పొత్తు అనేది చాలా ప్రధానము. పొత్తు పెట్టుకోవాలి. భారతీయ జనతా పార్టీకి ఆ టికెట్ ఇచ్చి, అంటే భారతీయ జనతా పార్టీ బార్గెనింగ్లో ఎక్కువ ఎంపీ స్థానాలు కోరుకున్న పరిస్థితుల్లో తాను త్యాగం చేసి తనకి వచ్చినటువంటి 3 సీట్లలోని అనకాపల్లి స్థానాన్ని Nagababu సోదరుడు స్వయంగా పోటీ చేయాల్సినటువంటి స్థానాన్ని త్యాగం చేసి భారతీయ జనతా పార్టీకి ఇచ్చేశారు Pawan Kalyan. ఇప్పుడు మరి అంతటి త్యాగం చేసినటువంటి దాంట్లో పాత్ర ఉన్నటువంటి నాగేంద్రబాబు ఎంపీ అయి కూర్చుంది ఈ పాటికి. ఆయనకి ఏంటి ఇస్తారు అంటే ఇప్పుడు ఆ Nagababu కి ఏ స్థానం ఇస్తారు, అప్లికేషన్ ఎలా నెరవేరుస్తారు అనేటటువంటి చర్చ నడుస్తుంది. అయితే వీళ్ళిద్దరి మధ్య పదవుల గురించి ఏమి పెద్దగా పోటాపోటీ ఉండదు, పదవుల గురించి డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు. కానీ అప్లికేషన్ అయితే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి Nagababu కు ఉండేటటువంటి బాండేజ్, కుటుంబపరమైనటువంటి బాండేజ్ చాలా బలమైనటువంటిది. Nagababu అనేక సందర్భాల్లో రిస్క్ చేసినప్పుడు, ఆర్థికంగా ఇబ్బందులు పడ్డప్పుడు ఆదుకుంటూ వచ్చినటువంటి నేపథ్యం పవన్ కళ్యాణ్కి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఆరెంజ్ సినిమా తీసి, రామ్ చరణ్తో ఆరెంజ్ సినిమా తీసి చాలా దెబ్బతిన్నటువంటి పరిస్థితిలో నాగేంద్రబాబుని ఆదుకుని Pawan Kalyan ఆర్థికంగా గట్టెక్కించారనేది ఒక సమాచారం. అంతేకాకుండా గబ్బర్ సింగ్ సినిమా తీయడం కేవలం Nagababu కు ఉండేటటువంటి అప్పులు, ఆర్థిక ఇబ్బందులకు తాను కొంత ఆర్థిక సాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో గబ్బర్ సింగ్ కథ తనకి నచ్చకపోయినా Pawan Kalyan ఒప్పుకుని Nagababu గురించి ఆ సినిమా చేశారనేది ఒక వాదన. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ గబ్బర్ సింగ్ చాలా సూపర్ డూపర్ హిట్ అవ్వడము, చాలా ఆర్థికంగా డబ్బులు రావడము, Pawan Kalyan Nagababu ను ఆదుకోవడం, వీటన్నిటిని కూడా ప్రత్యక్షంగా బహిరంగంగా ఎప్పుడు చెప్పలేదు. కానీ Nagababu కి ఆర్థికంగా తోడ్పాటు అనేది పవన్ కళ్యాణ్ నుంచి ఎప్పటికప్పుడు లభిస్తుంది. అంతేకాకుండా నైతికంగా, రాజకీయంగా ఎంత పెద్ద రిస్క్ చేసైనా Nagababu పవన్ కళ్యాణ్కి తోడ్పాటునివ్వడం జరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో రాజకీయంగా అండగా ఉన్నటువంటి Nagababu కి ఇప్పుడు ప్రభుత్వంలో కీలకంగా మారినటువంటి పవన్ కళ్యాణ్ ఏ మేరకు న్యాయం చేస్తారనే చర్చ Janasena లో నడుస్తుంది. ఆయన అబ్లిగేషన్ తీరితే కనుక పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో అందరికీ, అంటే మిగతా వాళ్ళకి చిన్న చిన్న పదవులు ఉన్నప్పటికీ Nagababu కీలకమైనటువంటి పదవి ఇవ్వాలి కనుక ఆయనకి న్యాయం చేస్తే కనుక Janasena పరంగా పవన్ కళ్యాణ్ తనను నమ్ముకున్న వాళ్ళకి అందరికీ న్యాయం చేసినట్లు అవుతుందనే చర్చ నడుస్తుంది. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవిని ఇస్తారని కొంత చర్చ నడిచింది. అయితే ఇది చాలా పెద్ద పదవి, అంతేకాకుండా తెలుగుదేశంలోనే చాలా డిమాండ్ ఉంది, తెలుగుదేశం నుంచి చాలా ఒత్తిడి ఉంది. అశోక్ గజపతిరాజు వంటి సీనియర్లు కేంద్ర మంత్రిగాను రాష్ట్ర మంత్రిగాను పలు సందర్భాల్లో 7-8 సార్లు ఎమ్మెల్యేగాను పనిచేసినటువంటి అశోక్ గజపతిరాజు ఇప్పుడు ఖాళీగా ఉన్నారు. ఆయనకి ఈ స్థానం ఇవ్వాలి, ఆయనకి ఇస్తే సముచితము. ఇక ఇక్కడ టీటీడీలో ట్రస్ట్ బోర్డు సభ్యులకు సైతం ఎమ్మెల్యేలే చాలా పోటాపోటీ పడతారు, దాదాపు మంత్రి పదవిగా భావిస్తూ ఉంటారు. చైర్మన్ పదవి అంటే మంత్రి పదవి కంటే ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పోటీ దృష్ట్యా Nagababu కు ఆ స్థానం ఇవ్వడం సాధ్యం కాదనే వాదన ఉంది. అయితే Andhra Pradesh లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందాల్సి ఉంది. Nagababu కి చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి మండలి అధ్యక్ష స్థానం, కార్పొరేషన్ అధ్యక్ష స్థానం ఇస్తే అలా ఉంటుంది అనే చర్చ సైతం నడుస్తోంది.
నిజానికి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ హైదరాబాద్లో ఆ కీలక పాత్ర, ఆయన చైర్మన్గా ఉండడము, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగడము, ఇవన్నీ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందాలంటే Nagababu వంటి వ్యక్తికి ఇది ఇవ్వడం వల్ల మూవీ ఆర్టిస్టుతో కానీ నిర్మాతలతో కానీ ఆయనకున్నటువంటి అనుబంధము, చిత్ర పరిశ్రమతో ఉన్నటువంటి అనుబంధము, ఈ వీటన్నిటి దృష్ట్యా ఆ పదవి ఇస్తే బాగుంటుంది అనే సూచన ఉంది. కానీ ఇప్పటికే కందుల దుర్గేష్ సినిమా పరిశ్రమ, టూరిజం ఇటువంటివి చూడడం వల్ల ఈ పదవి ఆయన్ని డామినేట్ చేసే పెద్ద పదవిలోకి వెళుతుంది. అందువల్ల Nagababu కి న్యాయంగా ఉంటుందా, లేదంటే Janasena లోనే ఈ డిమాండ్ని ఎక్కువగా ఈ Janasena కే రెండు సినిమా పరిశ్రమకు సంబంధించి కీలకమైనటువంటి రెండు బాధ్యతలు ఇవ్వడం కరెక్టా? తెలుగుదేశం సైతము సినిమా పరిశ్రమతోటి చాలా సన్నిహితంగా ఉంటుంది. తెలుగుదేశంలో చాలామంది నాయకులకి సినిమా పరిశ్రమతోటి అనుబంధం ఉంది. తెలుగుదేశానికి స్వయంగా చంద్రబాబు నాయుడికి అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ నిర్మాతల మండలిలో ఉండడం ఇదన్నీ జరిగింది. అందువల్ల ఆ పదవి న్యాయమా, ఆ పదవి ఇస్తారా అనేటటువంటి చర్చ ఒకటి ఉంది. Nagababu ఇందుకు ఒప్పుకుంటారా? ఒకవేళ ఒప్పుకుంటే అంటే ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర పరిశ్రమని అభివృద్ధి చేసేటటువంటి బాధ్యత ఆయనకి దక్కుతుంది. అది సమర్థంగా నిర్వహించగలరు అనేటటువంటి వాదన ఉంది. సమర్థంగా నిర్వహించేందుకు తగినంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ పరిశ్రమతోటి ముడిపడి ఉన్నది కనుక ఈయన జీవితం అంతా. సో ఇప్పుడు ఏదేమైనప్పటికీ లేదంటే ఏదైనా రాజ్యసభకి తర్వాత లభించేట 1-2 ఏళ్ళు వెయిట్ చేయాల్సి ఉంటుంది, రాజ్యసభకు పంపుతారా? ఏదేమైనా Nagababu బాధ్యత, Nagababu ఒక్కడే మిగిలిపోయాడు. మిగిలిన వాళ్ళందరికీ కూడా కీలకమైనటువంటి పాత్రలు వచ్చినాయి. మిగిలిన చోట్ల ఆయన అకామిడేట్ చేయగలుగుతారు. Nagababu ని అకామిడేట్ చేయడం ఎలాగా అనేది ఇప్పుడు Janasena లో సాగుతున్నటువంటి చర్చ. Pawan Kalyan ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పటికీ ఇమ్మీడియట్గా సొంత సోదరుడికి బాధ్యతలు ఇవ్వాల్సినంత ఒత్తిడి సైతం ఉండదు కనుక వేచి చూసే ధోరణిలో ఉన్నారనేటటువంటి సమాచారం మనకు అందుతుంది.